Nellore rural అభివృద్ధికి సహకరించిన కూటమి ప్రభుత్వ మంత్రులను టీడీపీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి అమరావతిలో పర్యటించి ప్రత్యేకంగా వారితో భేటీ అయ్యి వారిని సత్కరించి ధన్యవాదాలు తెలియజేశారు. అంతేకాకుండా రూరల్ నియోజకవర్గంలో మరికొన్ని అభివృద్ధి పనుల కోసం విన్నవించారు. కోటంరెడ్డి గిరిధర్రెడ్డి కలిసిన వారిలో రాష్ట్ర ఆర్ఎండ్బీ శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిసి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వివిధ ఆర్ఎండ్బీ రోడ్లు, పొట్టేపాలెం కలుజుపై బ్రిడ్జిను మంజూరు చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేశారు. అలాగే ఎమ్మెల్సీ బీదా రవిచంద్రతో కలిసి రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రివర్యులు డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామితో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని బడుగు బలహీన వర్గ విద్యార్థులకు ఎంతో ఉపయోగపడే Doctor BR Ambedkar study circle భవనం నిర్మాణ దశలో ఆగి ఉన్నందున డాక్టర్ బిఆర్ భవనం నిర్మించేందుకు నిధులు మంజూరు చేయాలని మంత్రిని కోరారు. అనంతరం రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజారపు అచ్చెన్నాయుడిని మర్యాదపూర్వకంగా కలిసి నియోజకవర్గంలో అగ్రికల్చర్ మార్కెటింగ్ కమిటీ ద్వారా గ్రామాలలో రైతులు పొలాలకు సాఫీగా వెళ్లేందుకు గ్రావెల్ డొంక రోడ్లను మంజూరు చేయాలని కోరారు. అందుకు ఆయన సానుకూలంగా స్పందించారు. అలాగే పరిశ్రమలు, వాణిజ్య శాఖ మంత్రి టీజీ భరత్ను కలిశారు. ఎంఎస్ఎంఈ పార్కును మంజూరు చేసినందుకు రూరల్ నియోజకవర్గ ప్రజల పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అలాగే ఆమంచర్లలో ఉన్న 500 ఎకరాలలో ఇండస్ట్రియల్ హబ్బును మంజూరు చేసి నిరుద్యోగ యువతకు ఉద్యోగాలను అందించాలని కోరారు. మొత్తానికి గిరిధర్రెడ్డి తమ నియోజకవర్గ అభివృద్ధి కోసం అమరావతిలో సుడిగాలి పర్యటన చేశారు.
మీ నెల్లూరు చందన బ్రదర్స్ లో డిసెంబర్ 2 నుండి ప్రారంభం 30వ వార్షికోత్సవ వేడుకలు. 100% ఫ్రీ షాపింగ్ తో అంబరాన్నంటే వేడుకలు, ఆనందాన్ని నింపే ఆఫర్లు. మీరు కొన్నంత మొత్తానికి ఫ్రీ కూపన్స్ పొందండి. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఒక కూపన్ తగ్గింపు పొందండి. అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 50% ఆఫ్. ప్రత్యేక కౌంటర్లలో 1+1, 1+2 మరియు కాంబో ఆఫర్స్. 399 రూపాయలకే 2 ఫ్యాన్సీ సారీస్, 1499 రూపాయలకే 2 దేవయాని పట్టు సారీస్, 699 రూపాయలకే 3 ఫ్యాన్సీ లెగ్గిన్స్, 1399 రూపాయలకే 2 పాటియాలా సెట్స్, 499 రూపాయలకే 5 బాయ్స్ షర్ట్స్ లేదా టీ షర్ట్స్, 399 రూపాయలకే 3 కాటన్ ఫ్రాక్స్, 999 రూపాయలకే 4 bottle T shirts. Raymond, Arvind, Reid and Taylor brands pi up to 49% off. విచ్చేయండి Chandana brothers, trunk road, Nellore.